నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు వీడియో ఏమిటంటే, మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి నుండే మనము తినడానికి తయారు చేసుకొని పట్టుకొని వెళ్తే మంచిదని నా ఉద్దేశం అండి. మరి ఏమేం చేశానో ఎలా చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. బయట ఫుడ్ అస్సలు బాగోవడం లేదండి, టిఫిన్ అయినా భోజనమైనా. అందుకనే మనం ఇంటి నుండే చక్కగా ఇలా చేసుకొని పట్టుకుని వెళ్తే హ్యాపీగా తినచ్చు. మీరు అనుకోవచ్చు కారులో వెళ్ళే వాళ్ళైతే అలానే చెప్తారని. కారు అనే కాదండి, బస్సు అయినా ట్రైన్ అయినా నేను ఇలానే చేస్తాను. తిన్నాక ఒక బ్యాగ్ ఎలాగో ఖాళీ అయిపోతుంది, కొంచెం కష్టపడితే చాలండి, హ్యాపీగా మనం వెళ్ళి రావచ్చని నా ఉద్దేశం. మరి ఏమేమి చేశానో ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మనం వంట చేసి పట్టుకెళ్ళాలనుకుంటే కొంచెం ముందు లేగాలండి, ఒక గంట ముందు లేస్తే సరిపోతుంది. నేను ఫస్ట్ కుక్కరు పెట్టానండి, స్టవ్ వెలిగించి కొద్దిగా నూనె వేసి ఇందులో కరివేపాకు వేసి కొద్దిగా ఉల్లిపాయలు వేసాను, పెద్ద ముక్కలే కట్ చేసి. ఇది మటన్ కూర వండడం కోసమని ప్రిపేర్ చేస్తున్నానండి. మటన్ని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు కారం పెట్టి ఉంచానండి. అల్లం వెల్లుల్లి పేస్టు రాత్రే తెప్పించాను, ఎందుకంటే మేము మార్నింగ్ 8కి వెళ్ళాలి కాబట్టి ఇంకా పొద్దున్న తెప్పిస్తే అవ్వదు కనుక నేను నైటే తెప్పించి ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా చేస్తే వంట అనేది ఈజీ అయిపోతుంది, మనం బయలుదేరచ్చు కూడా. ఇంటి పనులు చేయాలి, దీపం పెట్టాలి, బయలుదేరాలి కాబట్టి చక్కగా ఇలాగ రాత్రి చేసి ఉంచుకుంటే సరిపోతుంది. మంట హైలోనే ఉంచి వేపుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇంకేమీ అంత వేగకపోయినా పర్వాలేదు. ఇది వేగిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు వేసుకుంటే మటన్ అనేది త్వరగా ఉడికిపోతుంది. చల్లటి నీళ్ళు వేస్తే మటన్ అనేది గట్టి పడిపోతుంది కాబట్టి వేగాక వేడి నీళ్ళు వేయండి. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇది కొంచెం కలర్ రావడం కోసమని కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి, అది. దీనివల్ల ఏమీ పర్వాలేదండి, ఏం నష్టం అయితే లేదు. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఫుడ్ కలర్ అయితే మాత్రం కాదు, కారమే కొంచెం రెడ్గా ఉంటుంది, కారంగా ఉండదు అంతే. మూత పెట్టి మంట హైలో ఉంచి ఒక విజిల్ వచ్చిన తర్వాత మంట మీడియంలో ఉంచి 5-6 విజిల్ రావాలి మటన్ని బట్టి. అది ఉడికే లోపల వేరే కుక్కర్లోని ఉప్పు పసుపు కారం పెట్టిన మటన్ వేసి కొద్దిగా నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించాను. ఇది మటన్ ఫ్రై కోసం అండి. ఈ లోపల మటన్ కర్రీ కోసము ఉడికిపోయింది. ఇది పక్కన ఉంచండి, స్టవ్ కట్టేసి. నేను ఒక పక్క టీ కూడా పెట్టానండి, టీ పట్టుకెళ్దామని. మటన్ ఉడికింది. ఇప్పుడు ఆవిరంతా బయటికి పోయాక మూత తీసి చూడండి. చూసారండి, మటన్ అనేది ఇలా ఉడికింది. ఒకసారి కలుపుకొని ఇందులోని ఒక టమాటా వేస్తున్నాను, మీడియం సైజు టమాటా ముక్కలు కట్ చేసి. ఇది మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి, మంట మీడియంలో ఉంచి. మటన్ ఫ్రై కోసం కూడా కుక్కర్లో మటన్ అనేది ఉడికింది. ఆవిరిపోయిన తర్వాత ఇదిగోండి మూత తీసి చూడండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి. ఫ్రై కోసము స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇందులోనే ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు రెమ్మలు వేసాను.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఉడికించిన మటన్ని ఈ వాటర్తో సహా వేసేసుకోవాలి. వంట ఈజీగా అవ్వడానికి కోసమని చక్కగా ఇలా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మంట పూర్తిగా సిమ్లో ఉంచి అలాగా కలుపుకుంటూ ఉండండి. ఇంకా మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి వంటలప్పుడు వంట దగ్గరే ఉండవసరం లేదండి, మనం చేస్తూ బయలుదేరుతూ వంట చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి కలిపాను. ఇది పూర్తిగా వాటర్ అనేది ఇంకాలి, అలా దగ్గర అవుతుంది. ఈ లోపల మటన్ కర్రీ కోసం కూడా ఇది మటన్ అనేది ఉడికింది. చూసారా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇది నేను స్టవ్ కట్టేసుకున్నాను, పక్కన ఉంచాను. నాన్ వెజ్ తినే రోజైతే నేను ఇలా పట్టుకు వెళ్తానండి. నాన్ వెజ్ తినని రోజైతే ఏవైనా వెజిటేబుల్ వండుతాను, అదైనా సరే మంచిగా వండి పట్టుకెళ్తాను. ఇది ఒకసారి కలుపుకుంటున్నాను. మటన్ ఫ్రై అనేది అంతా వేగిపోయింది. ఇంకా ఇదే అయిపోయినట్టే స్టవ్ కట్టేసుకున్నాను. మనం ఇంటి దగ్గర ఒక గంట కష్టపడితే చాలు, ఆ రోజు ప్రయాణం అంతా హ్యాపీగా చేయొచ్చు. లేదంటే ఒక్కొక్కసారి భోజనం అనేది ఎక్కడ చేయాలో కుదరదు, చేసినా సరే అది టేస్ట్ బాగోదు. మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది కదండి. ఇది నేను ఒక డబ్బాలో తీసుకుంటున్నాను, ఎందుకంటే పడిపోకుండా ఉంటుంది కాబట్టి. మూత పెట్టేశాను. టీ కూడా మరుగుతుంది, ఒకసారి కలుపుకుంటున్నాను. మటన్ ఫ్రై కూడా అయిపోయింది. ఇది నేను బాక్స్లో తీసుకుంటున్నాను. కారులో కాబట్టి ఇలా నేను స్టీల్ బాక్స్లో తీసుకెళ్తున్నాను. లేదంటే మామూలుగా వేరే బాక్సులు పడేసి ఉంటాయి కదండి, అలాంటి బాక్సులు అంటే తీసుకొని వెళ్ళి తినేసి పడేయవచ్చు, బస్సులో అయినా ట్రైన్లో అయినా. కారే కాబట్టి నేను ఇలా ఇంత ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుందండి కారుకి, బస్సుకైనా ట్రైన్కైనా. టీ కూడా అయిపోయింది, ఫ్లాస్క్లో వేసేస్తున్నాను. రైస్ కుక్కర్లో అన్నం కూడా వండి ఇలా నేను డిష్లో పెట్టేశాను. ఇది ఒక పక్కన పెడుతున్నాను. చారు కూడా అయ్యిందండి. చారు అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత నేను ఈ డబ్బాలో వేస్తున్నాను. బెల్లంతో వస్తాయి కదా ఆ డబ్బాలండి. చారు అనేది స్టీల్ దాంట్లో వేస్తే పడిపోతుంది. ఇలాంటి డబ్బాకి మూత గట్టిగా ఉంటుంది కాబట్టి ఇందులో వేస్తున్నాను. మనం తీసుకెళ్ళినవి జర్నీలో పడిపోకుండా ఉంటేనే బాగుంటుంది, లేదంటే పడిపోయేంత అయిపోతుంది. మటన్ కర్రీ ఫ్రై వేడి వేడివి ఇలాగ స్టీల్ బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడు ఇవి ఇంకా బాగా ఉండాలని కాబట్టి ఏదైనా ఇలా కవర్లో పెట్టి ఇలా గట్టిగా ముడి వేసిస్తే ఇంకా ఏమీ ఇది అస్సలు ఊడవండి. మూత అనేది ఊడకుండా జాగ్రత్తగా చక్కగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. వీడియోకి లైక్ కూడా చేయండి. మీరు వెజ్ తింటే వెజ్ తోటి తయారు చేసుకోండి. మేము ఈరోజు నాన్ వెజ్ తినే రోజే కాబట్టి నాన్ వెజ్ వండాను. వీటితో పాటు గుడ్లు కూడా ఉడకబెట్టి ఉంచాను. గుడ్లు ఉడికిన తర్వాత తొక్క తీయకుండా చల్లగా అయిన తర్వాత కవర్లో వేసిస్తే మనకి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు తొక్క తీసి తినచ్చండి. అప్పుడు ఏమి పాడవ్వవు. టీ కూడా మరిగింది అన్నాను కదండి, చూపించాను. ఆ టీ కూడా ఫ్లాస్క్లో వేసేస్తున్నాను సాయంత్రం టీ తాగడానికి. చెప్పాలంటే ఎక్కడ టీ కూడా మంచిది దొరకడం లేదు.
గుడ్లు అనేవి కొంచెం ఎక్కువగానే ఉడకబెట్టాను, ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవడానికి ఇలాగ మంచిగా ఏదైనా బ్యాగ్ తీసుకోండి. ఆ బ్యాగ్లోని ఇలాగా సర్దుకుంటే ఇంకా ఏమి ఇవి పడిపోయే అవకాశం ఉండదు. ఇలా సర్దుకుంటే బస్సులో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా ఎలా వెళ్ళినా సరే చక్కగా తీసుకువెళ్ళచ్చండి. కొంచెం బరువు ఉంటుంది, తప్పదు. మన లగేజ్తో పాటు ఇది ఒక లగేజ్. తిన్నాక ఇదంతా ఖాళీ అయిపోతుంది. ఇలాగా వేడి నీళ్ళు పట్టుకున్నానండి. తర్వాత మామూలుగా నీళ్ళు మనకి ఎన్ని కావాలో అన్ని బాటిల్స్ పెట్టాను. తర్వాత నాకు చిన్న టిన్ ఉంది, ఆ టిన్లో కూడా పెడుతున్నాను. ఇలాగా వేరే బాటిల్ చేయి కడుక్కోవడానికి అని పెట్టాను. చేతులు కడుక్కోవడానికి ఒక క్యాన్లో కూడా నీళ్ళు వేసి ఆ కార్లో పెట్టేసుకుంటున్నాను. మనకి కావలసిన గరిటెలు, గ్లాసులు, ప్లేట్లు అలా ఏమైనా ఇలా పెట్టుకోవచ్చు. అదే మీరు బస్సుకు కానీ ట్రైన్కి కానీ వెళ్తే ఆకులు తీసుకువెళ్ళండి. ఒక టవల్ ఒకటి, ఇలా బ్రెడ్ ఒకటి పట్టుకున్నాను. ఎందుకంటే మా వారు నైట్కి ఇంకా భోజనం చేయరు, బ్రెడ్ కానీ ఇలాగ ఎగ్స్ కానీ తినేస్తారు కాబట్టి. మంచినీళ్ళు వాటర్ బాటిల్స్తోనే కాకుండా ఇలాగ చిన్న టిన్నుతో కూడా పట్టుకుంటున్నాను. అంతే అండి, నేను తీసుకెళ్ళవలసినవి అయితే రెడీ అయిపోయాయి. నేను కూడా రెడీ అయిపోయాను. మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము, పాప వస్తుంది అనేసి. నేనైతే మాత్రం బస్సుకి వెళ్ళినా ట్రైన్కి వెళ్ళినా సరే తప్పకుండా ఇలానే లగేజ్ ఉంటుందండి తినడానికి మాత్రం. అది మా చుట్టాల్లో కూడా చాలామందికి తెలుసు. కార్లో అయితే ఇలా సర్దేసుకున్నాను. గొడుగు కూడా ఒకటి పట్టుకుంటే మంచిది. మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. కానీ నేను వండే భోజనం బాగా తినే వాళ్ళకైతే నలుగురికి సరిపోతుంది, లేదంటే ఐదుగురు తినచ్చు. కాకపోతే మేము ఎయిర్పోర్ట్కి దగ్గరలోకి వెళ్ళేటప్పుడు మా పాప ఫోన్ చేసి చెప్పింది, అమ్మ మా ఫ్రెండ్స్ వస్తారు సడన్గా, వాళ్ళు కూడా అనుకున్నారు, నాకు చెప్పారు అనేసి. అయితే రానివ్వమ్మ అనేసి అన్నాను. మేము తీసుకెళ్ళిన భోజనం అయితే చక్కగా మేము మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తిన్నాము. ఇంకా ఫ్లైట్ రావడానికి టైం ఉంది, ఇంకా మాకు ఆకలి వేస్తుంది. మధ్యాహ్నం ఇప్పటికే 1:30 అయిపోయిందని నేను మా వారు తినేస్తున్నాము. తర్వాత మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టచ్చు అనేసి. చూడండి, ఇంటి దగ్గరే వండి తెచ్చితే మనం బయట హ్యాపీగా తినచ్చు కదండి. మేము ఇక్కడ ఇలా కారులోనే కూర్చొని తినేస్తున్నాము ఎయిర్పోర్ట్ దగ్గర కారు ఆపాక. తర్వాత మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చాక ఇక్కడ పార్క్ ఉందండి, వైజాగ్ ఎయిర్పోర్ట్ దగ్గర పార్క్ ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ మేము కాసేపు కూర్చొని మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ భోజనం చేశాక కాసేపు కూర్చొని అలా ఫొటోస్ కొద్దిగా వీడియోస్ అవి తీసుకొని మళ్ళీ మేము వచ్చేసాం ఇంటికి. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. భోజనం అయితే చాలా బాగుందని అన్నారు. వాళ్ళు వస్తారని ముందే తెలియదు, తెలిస్తే ఇంకాస్త బిర్యానీ అయినా లేదా రైస్ అయినా కొద్దిగా ఎక్కువ పట్టుకునేదాన్ని. మా వారు చూడండి ఎలా తిరుగుతున్నారో, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్.
కొద్దిగా లాస్ట్లో వాళ్ళకి కొంచెం రైస్ సరిపడలేదు కాబట్టి తీసుకువెళ్ళిన బ్రెడ్ కూడా అలా పెట్టేశాను. కడుపు నిండా తినేశారు. బ్రెడ్ పట్టుకొని వెళ్తే అదే సేఫ్టీ అండి. ఒక్కొక్కసారి మనకేం సరిపడకపోయినా అందరం తిన్నాక వాళ్ళకి పెట్టాక తర్వాత కాకులకి కొద్దిగా బ్రెడ్ ఉంటే వేసేసాను. ఇలా అయ్యిందండి మా జర్నీ. గుడ్లు కూడా ఎక్కువగానే ఉడకబెట్టి తీసుకెళ్ళాను కాబట్టి ఏం ప్రాబ్లం అవ్వలేదండి, చక్కగానే తినేసాము అందరము. ఈరోజు వీడియో అయితే ఇదండి. నేను బయటికి వెళ్ళేటప్పుడు వంట ఏం చేస్తాను, ఎలా చేస్తాను అది మీకు చూపించాను. తప్పకుండా మాత్రము వంట చేసి పట్టుకుని వెళ్తేనే మంచిదండి. ఫుడ్ అనేది మంచిగా తింటేనే కదండి మనం హ్యాపీగా జర్నీ అనేది చేయొచ్చు, అలా అని నా అభిప్రాయం. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, take care.